హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ టైంలో చాలా చల్లగా వర్షం పడుతూ అంటే చాలా బాగుందండి బయట. సో వేడివేడిగా ఏదో ఒకటి స్నాక్స్ చేసుకొని తినాలనిపించింది. సో నేను కొత్తగా నేర్చుకున్నది ఒకటి చేయబోతున్నానండి. అదేనండి బంగాళదుంప మంచూరియా చేయబోతున్నాను. సో అది ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. సో ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. సో చక్కగా మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అండి, అలాగే cornflour, soya sauce, tomato sauce, ఇంకా మైదా పిండి, గరం మసాలా, మిరియాల పొడి. మూతలు తీసి పెట్టుకోవాలి. సో ఇక నేను ముందుగా అయితే బంగాళదుంపల్ని చెక్కు అయితే తీసుకుంటున్నానండి. ఇలాగా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట చెక్కు తీసుకున్న తర్వాత. సో ఈరోజు సండే కదండి. సండే అంటే భోజనం దగ్గర నుంచి స్నాక్స్ వరకు కొంచెం స్పెషల్గా ఉండాలని అడుగుతూ ఉంటారు కదా పిల్లలు. సో వాళ్ళ కోసం బయట వాతావరణం కూడా చాలా చల్లగా చక్కగా ఉంది. సో స్పైసీ స్పైసీగా మంచూరియా తినేయాలనిపించింది, అందుకనే చేసుకుంటున్నామండి. అలాగే మీకు కూడా ఈ రెసిపీని చూపించాలనుకున్నాము. సో సండే మీరేం చేసుకున్నారో స్పెషల్స్ మా కామెంట్ రూపంలో చెప్పండి, మేము కూడా నేర్చుకుంటాము. సో చూసారు కదా, చక్కగా పైన తొక్కంతా తీసేసానండి, చెక్కు తీసేసుకున్నాను. ఇలాగ స్లైడ్స్ లాగా కట్ చేసుకోవాలండి ఫస్ట్ అయితే. సో ఇలాగా అంటే కొంచెం ఇలా కట్ చేసుకుంటే తినడానికి కూడా బాగుంటుందండి ఈజీగా. సో చూసారు కదా, చక్కగా ముక్క ఇట్లా వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట, నీట్గా చక్కగా తినడానికి కూడా వీలుగా అనమాట. సో ఇలాగైతే కట్ చేసుకున్నాను. సో చూసారు కదండి, చక్కగా ఇలాగైతే కట్ చేసుకున్నాను సన్నగా స్లైసెస్ లాగా. సో ఇప్పుడు వీటినైతే నేనైతే ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని సో వీటినైతే కొంచెం కుక్ చేయబోతున్నానండి, చూసేయండి. సో వీటినైతే ముందుగా కొంచెం వేడి చేసుకుందామండి వాటరు.
బాగా కాలిపోవాలి.
బాగా మరుగుతూ ఉండగా అప్పుడు సాల్ట్ వేసి.
సో కొంచెం బాగా మరుగుతూ ఉండంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. కానీ మరి సో ఈ వాటర్ అయితే కొంచెం వేడి వచ్చి మరుగుతున్నప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇంకా స్లైసెస్ని, బంగాళదుంప స్లైసెస్ని అయితే దీంట్లో యాడ్ చేసేద్దామండి. సో ఇప్పుడు వాటర్లో అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, సో చక్కగా అదంతా కరిగిపోయి చక్కగా మరుగుతుందండి. ఇప్పుడైతే ఈ బంగాళదుంప ముక్కల్ని దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకోవాలండి. సో చక్కగా ఉడికించేసుకుంటే 5-6 నిమిషాల పాటు చక్కగా తినడానికి కూడా చాలా బాగుంటుందండి. సో చక్కగా అయితే ఉడికిపోతున్నాయండి. ఇంకో 2-3 నిమిషాలు ఇలా ఉడికించేసుకుంటే చక్కగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. అంటే బాగా మెత్తగా కాదు, కొంచెం అటు ఇటుగా అయితే మెత్తబడాలి ముక్క. అప్పుడు తినడానికి దాంట్లో మనం వేయించుకున్నప్పుడు మంచూరియా అంటే ఇంకా ఎలా ఉంటుందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అన్నమాట. సో అలా ఉండాలి అంటే ఇలా కొంచెం ఉడికించుకోవాలన్నమాట. చక్కగా అయితే ఉడికిపోయినాయండి. ఇంక ఇప్పుడు వీటిని వడకట్టేసి ఆ పీసులన్నీ వేరుగా తీసుకుందామండి. చక్కగా అయితే ఉడికిపోయినాయి. సో చూసారు కదా, చక్కగా ఇలా వడకట్టుకోవాలండి, చక్కగా వాటర్ అంతా పోయేలాగా. ఒక బౌల్లో అయితే ఇలా వేసుకోవాలన్నమాట. చక్కగా నీట్గా వాటర్ అంతా పోయేలాగా వడకట్టేసుకొని. సో చూసారు కదండి, చక్కగా ఎంత చక్కగా ఉడికిపోయినాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో ఇలా అయితే వేసుకున్నాం కాబట్టి ఒక 5 నిమిషాలు అంటే పూర్తిగా ఆరబెట్టేసుకుందామండి. బాగా మంచిగా పొగలు వస్తున్నాయి కదా, సో అదంతా చక్కగా చల్లారిపోయేదాకా అట్లా ఉంచేద్దాము ఒక 5-10 నిమిషాలు. సో వీటిని అయితే ఇట్లా ఆరబెట్టేసేద్దామండి. ఫ్యాన్ కింద పెట్టేస్తే ఒక 5-10 నిమిషాల్లో ఆరిపోతాయి కదా. సో చూసారు కదండి, చక్కగా అయితే ఆరిపోయినాయి. ఆరిపోవడం వల్ల ఏంటంటే చక్కగా గట్టిగా ఉంటుందండి ముక్క, అందువల్ల ఆరబెట్టామన్నమాట. సో ఇప్పుడు వీటిల్లో కార్న్ఫ్లోరు,
అదే నేను ఫోన్ చేసినప్పుడు నేను ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే.
అలాగే మైదా, సో చూసుకొని సరిపడా అండి. అలాగే సాల్ట్ కొంచెం రుచికి సరిపడా, అలాగే గరం మసాలా లైట్గా, అలాగే మిరియాల పౌడర్ అండి. సో అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని అయితే చక్కగా కలిపేసుకుందామండి. ఇలాగా ముక్కలు పట్టేలాగా, ఊరికే అంటే బాగా పిసకుండా ముక్క ఇరగకుండా జాగ్రత్తగా ఇలా ముక్క ముక్కకి పిండి పట్టేలాగా కలుపుకోవాలండి ఇలాగా. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలాగ ముక్క ముక్కకి పట్టేలాగా జాగ్రత్తగా పట్టేలాగా చక్కగా ఇట్లా అయితే కలిపేసుకోవాలండి. సో చూసారు కదండి, చక్కగా అయితే కలిపి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక బాణలి తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకొని అయితే పెట్టేసుకున్నానండి. సరిపడా ఆయిల్ అయితే మరీ డీప్ ఫ్రై కాకుండా, మరీ ఇంకొంచెం మధ్యలో కూడా కాకుండా జస్ట్ అట్లా వేసేసి తీసేయాలండి. సో జస్ట్ ఇది పట్టే వరకు అలా వేసేసి తీసేయాలన్నమాట. సో ఆయిల్ అయితే వేడొచ్చేసిందండి. సో చక్కగా వేయగానే ఇట్లా అంటే రెండు అంటుకుపోకుండా ఉంటాయి కదా, కొన్ని అంటుకుపోయి ఉంటాయి కదా ఇలాగా. సో వేయగానే ఇలా కలుపుకొని ఇలా తిప్పుకుంటే చక్కగా లైట్గా అండి, మరీ ఫ్రై చేయకూడదు.
ఒక బ్రౌన్ కలర్.
చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. సో చూసారు కదా, చక్కగా ఇలాగా
ఒక 5 మినిట్స్.
ఒక 5 మినిట్స్ ఇట్లాగా వేయించేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. సో చూసారు కదండి, చక్కగా అయితే వేయించేసుకున్నాను. మంచి కలర్ కూడా వచ్చినాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నానండి.
పెట్టేసుకున్నామండి.
సో ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా. సో అలాగే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని చక్కగా వేయించుకుందామండి. సో చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా సింపుల్ రెసిపీ అన్నమాట. సో మంచి స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇది కానీ ట్రై చేస్తే చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ సాల్ట్తో పని లేదు. చూసారు కదా, చక్కగా బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి. సో ఇప్పుడు దీంట్లో చక్కగా సోయా సాస్ అయితే సరిపడా యాడ్ చేసుకుంటున్నానండి.
రమ్మని రమ్మంటే
అలాగే టమాటో సాస్,
పొద్దున్నే రమ్మని నేను రేపు అర్జెంట్ ఉంటాను రమ్మని అన్నాడు రమ్మన్నా.
అలాగే కొంచెం సాల్ట్ అండి,
తర్వాత అమ్మ మా కార్యక్రమం
అలాగే కొంచెం మిరియాల పొడి. సో చూసారు కదా, చక్కగా మంచి కలర్ అయితే వస్తుంది.
వాళ్ళు ఫోన్ చేశారు.
సో చూసారు కదా, చక్కగా అన్నీ అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. అంటే మనకి చేస్తున్నప్పుడు తెలుస్తుంది అనమాట ఎంత కావాలనేది. పిండిలైనా సరే, అంటే నేను హాఫ్ కేజీ పొటాటోకి మామూలుగా దానికి సరిపడా వేసానండి. అంటే ఒక 4 టీ స్పూన్లు మైదా, ఒక 4 టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ అనమాట. ఇంకా చక్కగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మామూలుగా లేదండి, స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. సో చూసారు కదా, చక్కగా ఇంకొంచెం దగ్గర అయ్యేంత వరకు దీన్ని అయితే అలా ఉంచేద్దామండి. స్టవ్ పైన మూత పెట్టుకొని అలా ఉంచేసుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి తీసేయొచ్చు అనమాట. సో చూసారు కదండి, చక్కగా మగ్గి చేసుకున్నామండి. చక్కగా ముక్క ముక్కకి ఆ మిశ్రమం అంతా చక్కగా పట్టేసింది. చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము.
సో ఇంతేనండి, చక్కగా మంచూరియా, బంగాళదుంప మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా అయితే ఇలా చేసేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు మనం దీన్ని దించేసుకొని చిన్న చిన్న బౌల్లోకి తీసేసుకొని తినేయచ్చు అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.